అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించిన వారిని ఉరితీయాలి. రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండల్ నాగునూరు గ్రామపంచాయతీ నడిబొడ్డులో రోడ్డు పక్కన వ్యవసాయ శాఖ కార్యాలయం పక్కన ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానించిన వారిని మరియు ప్రోత్సహించిన వారిని గుర్తించి వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని. మరోసారి ఏ విగ్రహానికైనా అవమానం జరగకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి విగ్రహాలని అవమానించిన వారిని అక్కడే ఉరి తీయడం లేదా కాల్చి చంపాలని Telangana S C, S T, B C minority విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు నేతకాని మహర్ కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వంచిత్ బహుజన్ అగాడి విబిఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్ చేశారు.
మాట్లాడండి.
భారతరత్న ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి అవమానం చేయడం, అవమానించే విధంగా ఒక చెప్పుల దండ వేయడం అంటే వేసినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ కుటుంబాలకు వేసినంత వాళ్ళు అనుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రపంచంలో అత్యధికమైనటువంటి ప్రపంచ మేధావి ఎవరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పుకునేటువంటి ప్రపంచ దేశాలు. కానీ భారతదేశంలో కులగజ్జి, మతగజ్జి వివిధ రకాల పేరుతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా, బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయకుండా దాన్ని తప్పించుకోవడానికి ఆ సంస్థల యొక్క అందులో పనిచేసే వాళ్ళే ఈ దుర్మార్గానికి పాల్పడతారు తప్ప ఎవరు పాల్పడడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరికి నష్టం చేయలే, ఎవరికి అన్యాయం చేయలే, ఎవరిని ద్వేషించలే. కులపరంగానో మతపరంగానా లేదా వ్యక్తిగతంగా ఏ రకంగా కూడా ఎవరికి కూడా కనీసం జంతువు కూడా పక్షుల కూడా అన్యాయం చేయనటువంటిది, ఏది చేయనటువంటిది, నష్టం చేయనటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. ఆయనే అన్ని రకాలుగా రాజ్యాంగంలో అన్ని రకాలుగా ఎవరికి ఏ విధంగా ఉండాలి, ఎవరు ఏ విధంగా బాగుపడాలి, ఎవరికి ఏ విధంగా చట్టంలో ఆ విధంగా పొందుపరిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ద్రోహులారా, ఈ దేశ ద్రోహులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ద్రోహులారా, మీకు సిగ్గు శరం ఏమైనా ఉందా లేదా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవరికి కూడా సీమ కూడా కనీసం యా ఉన్నంత కులాల కూడా ఎవరికి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ మంచి జరగాలని కోరుకునేదే బాబాసాహెబ్ అంబేద్కర్. ఇదా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్కు చేసేటువంటిది? మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఇంకెప్పుడు బాగుపడతారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన మరి పాటుపడి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు తన జీవితాంతం తన జీవితాన్ని కూడా దారపోసి మన కొరకు పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు అవమానించడం అంటే మీ కుటుంబాన్ని మీరే మీరు అవమానించినట్టే అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి చట్టంలో ఉన్నటువంటి చట్ట పరిధిలో ఉన్నటువంటి అదేవిధంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా అధికార యంత్రాంగం కానీ, మరి ప్రభుత్వం కానీ మరి జరిగి ఇన్ని రోజులైనా కూడా మరి వాళ్ళని గుర్తించి వారిపైన మరి చర్య తీసుకోకపోవడం చాలా సిగ్గుచేటని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించే వాళ్ళు కానీ ద్వేషించే వాళ్ళు ఒకే ఒకరు మతం పేరుతో కులం పేరుతో చేసే వాళ్ళే తప్ప ఎవరు కాదు. కాబట్టి వారి యొక్క ఫోన్ డాటా, వాళ్ళ యొక్క గతంలో జరిగినటువంటి దాన్ని, ఇప్పుడు జరుగుతున్నటువంటి దాన్ని ఎవరు ద్వేషిస్తున్నారో వాళ్ళ అన్ని తీస్తే వాళ్ళు బయటపడతారు. వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అసలు విగ్రహాలని లేదా విగ్రహాలకు మరి చెప్పుల దండనో ఇంకేదో చేసేటువంటి వాళ్ళు ఎవరైతే అవమానించా ఉన్నారో మరి నరేంద్ర మోడీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, బీజేపీ గవర్నమెంట్, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక చట్టం తీసుకురండి, ఎవరైనా పర్వాలేదు, ఏ విగ్రహాన్ని అవమానించినా వారిని ఉరితీసే విధంగా ఒక చట్టం చేయాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి విగ్రహాలని మరి ఆ విగ్రహాన్ని అవమానిస్తే నీకు ఏమొస్తుందిరా చెత్త నా కొడుకా అని కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్షించాలి, ఒక చట్టం తీసుకొచ్చి వాళ్ళని ఉరి తీయాలి లేదా ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, శిక్షించాలి అంబేద్కర్ గారిని అవమానించిన వారిని వెంటనే శిక్షించాలి, వెంటనే అవమానించినటువంటి వాళ్ళని వెంటనే అంబేద్కర్ గారిని అవమానించినటువంటి వారిని వెంటనే జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.